వ్యవసాయం చేసుకునే వాడికి అది కానీ అది లేదే వాళ్ళు కూడా వ్యవసాయం చేస్తలేరా అంటే ఏడ వేసుకుంటున్నారు అలా కులం అనేది మరి అట్లా కాదు వ్యవసాయం చేసుకుంటున్నాం కాబట్టి తెలంగాణ ప్రాంతంలో ఎక్కువ సంఖ్యలో ఉండే కాపు క్లస్తులైన మున్నూరు కాపు సోదరులందరికీ ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను ఎన్నో ఏళ్ళుగా మనము సాధించాలని కొట్లాడుతున్నటువంటి మున్నూరు కాపు కార్పొరేషన్ను ఈరోజు మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ప్రకటించడం ఎంతో ఆనందదాయకమైన విషయము దానికి సహకరించిన సుదర్శన్ రెడ్డి గారికి మరియు ఈ తెలంగాణ రాష్ట్ర కేబినెట్కు మరియు ఎమ్మెల్యేలందరికీ కూడా ఈ సందర్భంగా మా మున్నూరు కాపు సోదరులందరి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము ఎక్కువ సంఖ్యలో తెలంగాణలో మున్నూరు కాపులు ఉన్నప్పటికీ కూడా అభివృద్ధికి నోచుకోకుండా అట్టడుగు స్థానంలో ఉంటూ ఉన్నారు ఈ రోజులలో మరి వారి అభివృద్ధి సాధించాలనే ఉద్దేశంతో మున్నూరు కాపులందరూ ఐక్యంగా ఉండి మున్నూరు కాపు కార్పొరేషన్ సాధించాలని చాలా సంవత్సరాలుగా పోట్లాడ చేయడం జరుగుతూ ఉన్నది దీనికి మా మున్నూరు కాపు కులస్తుల పెద్దలందరూ ఎంతో కూడా ప్రయత్నం చేయడం జరిగింది అయినప్పటికీ ఇప్పటికీ ప్రభుత్వం ఇచ్చినందుకు ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము ముందు కూడా కార్పొరేషన్తో పాటు కార్పొరేషన్కు సరిపడంత నిధులు కేటాయించి మునుగులు కాపుల అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం పాటుపడాలని సందర్భంగా మరొకసారి కోరుతా ఉన్నాము మరి మున్నూరు కాపుల కోసము ప్రత్యేకంగా రిజర్వేషన్లో కూడా మంచి స్థానం కల్పించాలా దీని మూలంగా మున్నూరు కాపుల అభివృద్ధికి పాటుపడాలని సందర్భంగా కోరుతా ఉన్నాము మరొకసారి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మరియు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మా గౌరవ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారికి ఈ సందర్భంగా మున్నూరు కాపుల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను ఎన్నో ఏళ్ళ మా మున్నరు కాపు బిడ్డల చిరకాల వాంచ అయినటువంటి మున్నూరు కాపు కార్పొరేషన్ అనేది గత పది సంవత్సరాల కాలం నుండి మన రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర మునురు కాపు బిడ్డలంతా కొట్లాడుతున్నటువంటి శుభ సందర్భంలో మరి ఈ పదేళ్ల కళని మరి కొత్తగా ఏర్పడినటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము మరి ఏర్పడిన వంద రోజుల లోపల మా మునులు కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఏదైతే వెనుకబడిన కులాలు ఉన్నాయో బీసీలో అందులో మా మునులు కాపుల జనాభా కూడా ఎక్కువగా ఉంది అందులో మునురు కాపులు అంటేనే కేవలం వ్యవసాయం మీద ఆధారపడి జీవనం సాగిస్తూ ఉంటారు కాబట్టి ఆ కుటుంబాలలో కూడా వెనుకబడిన వారిని మరి ఆర్థిక పరంగా కానీ విద్యాపరం కానీ రాజకీయ సామాజిక పర అన్ని అంశాల్లో మరి వెనుకబడి ఉన్నారు కాబట్టి వాళ్ళని ముందుకు తీసుకురావాలన్న ఒక సదుద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి ఈ తెలంగాణ మును కాపు కార్పొరేషన్గా ఏర్పాటు చేసినటువంటి గౌరవ వర్యులు రేవంత్ రెడ్డి గారికి అలాగే వారి మంత్రివర్గ సహచరులు అలాగే మా బోధన ప్రీతం నాయకులైనటువంటి పెద్దలు సుదర్శన్ రెడ్డి గారికి యావత్ మా పట్టణ కానీ మా బోధన ఉన్న ఉమ్మడి మండలాల మునులుకాపు బిడ్డలందరి తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము అంతేకాకుండా వెంటనే ఏదైతే ఈ కార్పొరేషన్ ఏర్పాటు చేసిందో దానికి తగ్గట్టుగా ఈ కార్పొరేషన్కు తగినంత నిధులు ఏర్పాటు చేసి ఈ మునులు కాపు బిడ్డల వెనుకబడిన బిడ్డలందరికీ వారి యొక్క ఆర్థికమైనటువంటి స్థితిగతులను మెరుగుపరచాలని కోరుకుంటూ మరి ఆ రోజు కూడా తొందరగా వస్తుందని మాకు విశ్వాసంగా భావిస్తున్నాం కాబట్టి ఈ సందర్భంగా ప్రభుత్వానికి కృతజ్ఞత పూర్వకంగా ఈరోజు యావత్ ఉమ్మద్భోడం మండలం నుండి పెద్ద ఎత్తున మున్నూర్కా బిడ్డలందరూ అంబేద్కర్ చిరస్తులో ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలపడం జరిగింది